హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే రేపైతే కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి రోజు మాకు కేదారేశ్వర స్వామి నోములండి. ఈరోజు ఈ వీడియోలో అయితే కేదారేశ్వర స్వామి నోములకి కావలసిన పూజా సామాగ్రి అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ అయితే ఉంటుందండి. ఒక్కొక్కరికైతే అరిసెలతో నోములు చేసుకుంటారు, ఒక్కొక్కరు బూరెలతో చేసుకుంటారు, ఒక్కొక్కరు అయితే నేతితో వండుతారండి. అలా ఒక్కొక్కరి ఆనవాయితీని బట్టి నోములు అనేవి చేసుకుంటారు. మాకైతే అరిసెలతో చేసుకుంటాము. మాకు నోముల్లో అయితే చాలా వంటలే ఉన్నాయండి. అరిసెలు బూరెలు అయితే ప్రత్యేకంగా చేస్తామన్నమాట. అయితే మేము ఫస్ట్ అయితే ఈరోజు గోదావరికి అయితే వచ్చామండి. అంటే నోములకి ఎవరైనా సరే గోదావరి స్నానం అయితే చేస్తారు కదా. అంటే దగ్గరలో ఏ నది ఉంటే ఆ నదికి వెళ్ళి స్నానం అయితే చేస్తారు కదా. కాలువ ఉంటే కాలువలో అయినా చేస్తారు కదా. మాకైతే దగ్గరలో గోదావరి ఉంది కాబట్టి మేము ఎవ్రీ ఇయర్ వచ్చి గోదావరిలో స్నానం అయితే చేస్తామండి. చాలామంది అయితే నోముల రోజు మార్నింగ్ వచ్చి అయితే గోదావరి స్నానం చేస్తారండి. మేము కూడా అలాగే చేసేవాళ్ళం ఇంతవరకు అయితే. ఒక 2 ఇయర్స్ నుంచి మాత్రం ముందు రోజు వచ్చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే మాకు అరిసెలు కట్టా కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది, పిల్లలతో అవ్వట్లేదు, కంగారు అవుతుందని ముందు రోజు వచ్చి గోదావరి స్నానం చేసేసి అప్పుడు తోరాలు, పూజకు కావాల్సిన సామాగ్రి అన్నీ తీసుకువెళ్తున్నామండి. పిల్లలకైతే బాటిల్తో వాటర్ పట్టుకెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు టైం పడుతుంది కాబట్టి బాటిల్తో వాటర్ అయితే తీసుకెళ్ళిపోయాం. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళి గోదావరి స్నానం అయితే చేసామన్నమాట. 2:30 3 కల్లా వెళ్ళి చేసాం. ఆ టైంలో అయితే గోదావరి దగ్గర ఖాళీగా ఉంటుందండి. అది ఈవినింగ్ వెళ్తే అస్సలు ఖాళీ ఉండదు, స్వామీలు కూడా వస్తారు కదా, అందుకు గోదావరి దగ్గర అస్సలు ఖాళీ ఉండదు అన్నమాట. ఇలా గోదావరి స్నానం చేసిన తర్వాత అయితే రేపు పూజకు కావాల్సిన సామాగ్రి అన్ని తీసుకుంటామండి. ఇక్కడైతే తోరాలు తీసుకుంటున్నాం అన్నమాట. మనకి రేపు పొద్దున్న పూజకి తోరాలు, కొత్త తోరాలు పెట్టుకుంటాం కదండి. పాత తోరాలతో పాటు కొత్త తోరాలు అయితే కలుపుకుని పెట్టుకుంటారు. తోరాలు తీసుకున్న తర్వాత ఇంక పూజా సామాగ్రి అన్నీ తీసుకున్నామండి. అంటే దేవుడి సామాన్లు, అలాగే మనకి రేపు పొద్దున వంటలు చేస్తాం కదా, అరిసెలు, బూరెలు, అలా కూరగాయలు, కలగలుపుల కూర అవన్నీ వండుతాం మేము. వాటిలన్నింటికి కూడా ఈ రోజైతే పూజా సామాగ్రి అన్నీ పట్టుకు వెళ్తామండి. అంటే మన ఇంట్లో ఉన్న ఏది యూజ్ చేయకూడదు, మనం అన్నీ కొత్తవి అయితే కొనుక్కుని తీసుకువెళ్ళాలన్నమాట. అంటే మా పెద్దవాళ్ళు మాకు ఏది చెప్పారో అది మేము ఫాలో అవ్వాలి కదండి, అలా అయితే చేస్తాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే తీసుకుంటాం. గోదావరి స్నానం చేసిన తర్వాత కూరగాయలు, అలాగే మన ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తీసుకుని వెళ్తాము. ఇలా అయితే మాకైతే ఇక్కడ తోరాలు కట్టించుకున్నామండి. మా అత్తయ్య గారు మావయ్య గారు అయితే మాకు అప్ చెప్పిన తర్వాత వాళ్ళైతే ఉండట్లేదు అనమాట. అత్తయ్య గారు ఉంటారు, అంటే అరసులో ఉండాలి కదా అందుకుంటారు. మావయ్య గారు అయితే ఇంక పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఉండలేకపోతున్నారు. ఈ కేదారేశ్వర స్వామి నోములు అనేవి ఎంతో అదృష్టం ఉంటేనే కానీ దొరకవు కదండి. అంటే కొంతమందికి సోమవారం ఉంటాయి, మాకైతే కార్తీక పౌర్ణమికి. కార్తీక పౌర్ణమికి అంటే ఇంకా ప్రత్యేకత కదా.
అందుకే చాలా నిష్టగా చేసుకోవాలండి కేదారేశ్వర స్వామి నోములు. మేము 1 వీక్ నుంచి ఫుల్గా పనులు చేసుకుంటమే సరిపోయింది. అంటే మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలి, చాలా డీప్ క్లీన్ చేయాలండి. ప్రతి వస్తువు వదలకుండా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే తోరాలు కట్టించుకున్న తర్వాత పువ్వులకైతే వచ్చామండి. పువ్వులు తీసుకున్నాను. ఇక్కడ మొత్తం అన్ని కలర్స్ పువ్వులు తీసుకున్నాను. అలాగే స్వామివారికి దండ తీసుకున్నాను, చామంతి పూల దండ తీసుకుంటాను. ఎవ్రీ ఇయర్ మీకు వీడియోలో లాస్ట్లో చూపిస్తానండి. నేను తీసుకున్న సామాగ్రి, కేదారేశ్వర స్వామికి కావాల్సిన నోముకి కావాల్సిన సామాగ్రి అన్నీ మీకు లాస్ట్లో అయితే వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే పువ్వులు తీసుకున్న తర్వాత అరటిపళ్ళు కూడా తీసుకుంటున్నాను. ఈ అరటిపళ్ళు అయితే ఇరగని హస్తం అయితే తీసుకోవాలండి. డజన్ ఉన్నా డజన్నర ఉన్నా ఇరగని హస్తం అయితే తీసుకోవాలి స్వామివారి దగ్గర పెట్టుకోవడానికి. అలాగే ఈవినింగ్ అయితే పెద్ద ఒత్తులు 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదా, ఆ ఒత్తుల కోసం కూడా అరటిపళ్ళు అయితే తీసుకున్నామన్నమాట. ఒక 2 డజన్నర అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. డజన్నర మామూలుగా మన పూజ దగ్గరికే కావాలి స్వామివారి దగ్గరికి పెట్టుకోవడానికి. నెక్స్ట్ అయితే ఇక్కడ పత్రిక అయితే వచ్చామండి. ఇక్కడ కేదారేశ్వర స్వామి నోములకి పత్రి కూడా అంతే ప్రత్యేకత. మర్రి ఊడలు, మర్రికాయలు, ఇలా మర్రాకులు ఇవన్నీ ఉంటాయండి. నాకు పేర్లు కూడా సరిగ్గా తెలియమట. మొత్తం మా హస్బెండ్ అయితే చూసి తీసుకుంటారు, నాకు సరిగ్గా తెలియవు. వాళ్ళకి చిన్నప్పటి నుంచి తోరాలు ఇవన్నీ ఉన్నాయి కదా నోములు అనేవి. ఇలా ఇక్కడ పత్రి తీసుకుని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేనేం తీసుకొచ్చాను పూజకు అనేవి మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ స్వామివారికి దండ తీసుకున్నానండి. శివయ్యకి చామంతి పూల దండ అయితే తీసుకున్నాను. పువ్వులు అయితే ఈరోజు చాలా రేట్ ఎక్కువ ఉంటాయి. ఈ దండ అయితే చాలా కాస్టే. కాకపోతే ఎవ్రీ ఇయర్ నేను చామంతి పూల దండ వేస్తాను, సంవత్సరానికి ఒక్కసారి కదా, అందుకనేసి మాననమాట ఈ దండ అయితే. ఇక్కడ చామంతి పూల దండ తీసుకున్నానండి. మరీ ఎక్కువ కాస్ట్ ఉంటే గుచ్చుకుంటానండి, చామంతి పూలతోనే గుచ్చుకుంటాను. చామంతి పూలు అనేవి కళగా ఉంటాయి కదా, అందుకని చామంతి పూల దండే వేస్తాను అనమాట. అయితే ఇక్కడ చామంతి పూల దండ ఒకటి తీసుకున్నాను మన పూజకి. చూస్తున్నారు కదా, దండ అయితే చాలా బాగుంది, బాగా గుచ్చారు. ఇంకా నచ్చిందండి ఆ దండ అయితే, ఇంకా అందుకని తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే గుమ్మాలకు వేసుకోవడానికి అయితే బంతిపూల దండలు తీసుకున్నాను. బంతిపూలు అనేవి దేవుడి దగ్గర యూజ్ చేయకూడదు కదా, గుమ్మాలకి కట్ట అయితే కట్టుకోవచ్చు కదండి, అందుకనేసి గుమ్మాలకి వేసుకోవడానికి మాత్రం బంతిపూల దండలు తెచ్చాను. ఇంకా గుమ్మంలో ఉన్న హనుమాన్కి అయితే తమలపాకులతో దండ గుచ్చుకుంటానండి. ఇంకా ఈరోజు నైట్కి అయితే గుచ్చేసుకుంటాను, ఎందుకంటే రేపు మార్నింగ్ అయితే అవ్వదు కదా, పనులు అయిపోతాయి, అందుకనేసి ఇప్పుడు గుచ్చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. నెక్స్ట్ అయితే కొబ్బరికాయలు అండి, ఇంకా ఎక్కువే ఉన్నాయి కొబ్బరికాయలు. ఇవి పూజ దగ్గరికి మాట పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ టెంపుల్కి వెళ్తాకి ఒత్తులు వెలిగించుకుంటాం కదా, ఒత్తులు వెలిగించుకున్నప్పుడు ఒక్కొక్క కాయ కొట్టుకోవాలి కదండి, అక్కడికి పక్కన పెట్టాను. నెక్స్ట్ అయితే విడి పువ్వులు మాట, గులాబీలు, అన్ని రకాల గులాబీలు, అలాగే చామంతి పూలు ఒకటే సపరేట్గా ఇలా పువ్వులన్నీ తీసుకున్నాను. అన్ని సామాగ్రి అయితే తెచ్చేసుకున్నామండి. ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి మర్చిపోతే రేపు పొద్దున్న తీసుకోవాలి. అంటే కొబ్బరి బండం అది మర్చిపోయాను. అంటే పంతులు గారికి మనం బియ్యం అన్నీ ఇస్తాం కదా, అందులో నేను కొబ్బరి బండం ఇస్తాను అనమాట. కొబ్బరి బండం బియ్యం అన్నీ కల్పిస్తాను. కొబ్బరి బండం అవి రేపు తెచ్చుకోవాలి, అదొకటి మర్చిపోయాం, రేపు దొరుకుతాయిలే అనేసి ఊరుకున్నామట. ఇక్కడైతే గులాబీలు అలాగే చామంతులు ఒకటి సపరేట్గా తీసుకున్నాను. గులాబీలు మాత్రం అన్ని కలర్స్, అందులో కొన్ని రకాల చామంతులు కూడా ఉన్నాయన్నమాట గులాబీల్లో, అన్ని కలర్స్ అయితే తీసుకున్నాను.
నాకైతే పువ్వులు ఎక్కువే ఉండాలండి పూజకైతే. నెక్స్ట్ అయితే పత్రి ఇలా కట్టలు కట్టేసి అయితే అమ్మేస్తున్నారు కదా ఇప్పుడు. ఇదివరకు అయితే దొరికేవి కదండి, అన్నీ తిరిగి తెచ్చేవారు స్టార్టింగ్లో మీ నోములు మొదలెట్టినప్పుడు. ఇప్పుడైతే అన్నీ దొరికేస్తున్నాయి డబ్బులు ఉంటే. ఇక్కడ మర్రూడలు, మర్రికాయలు అన్నీ మొత్తం ఇంకేవేవో ఉంటాయండి, అన్నీ కూడా ఇలా కట్టేసి అమ్మేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఆ ఆకులతో మనం ఇస్తరాకు చేస్తారండి. ఆ ఇస్తరాకులు అయితే దొరకలేదన్నమాట. అది కూడా ఇస్తరాకులు కొనేసుకుంటాం, ఆకులతో చేసిన ఇస్తరాకులు. ఇంకా రేపైతే అది తయారు చేసుకోవాలి. తయారు చేసినట్టు మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే కలగలుపుల కూర కోసం అయితే కూరగాయలు అన్నీ తెచ్చుకున్నామండి. ఈ గుమ్మడికాయ అయితే దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, దీనికి పసుపు రాసి బొట్టు పెట్టి శివయ్య దగ్గర పెట్టడానికి అన్నమాట. గుమ్మడికాయ సపరేట్గా తీసి పక్కన పెడతాం. కలగలుపుల కూర కోసం మొత్తం ఆనపకాయ మొత్తం అన్ని రకాల కూరగాయలు తెచ్చుకున్నాం. అన్నీ పావు కేజీ పావు కేజీ చొప్పున తెచ్చుకుంటామండి. అన్ని రకాల కూరగాయలు కలిపి అయితే కూర వండుతాం కదా, అందుకనేసి. కంద అయితే ఇంట్లో ఉందనేసి కంద తీసుకోలేదు, కంద మొన్నే కదా తీసామనేసి. అయితే ఇక్కడైతే అరటిపళ్ళు అండి. ఒకటేమో ఇరగని హస్తం, అంటే కట్ చేయకుండా ఉంటుంది కదా హస్తం అయితే దేవుడి దగ్గర దాని పళంగా పెట్టుకోవాలి. డజన్ ఉన్నా, డజన్నర ఉన్నా, 2 డజన్లు ఉన్నా అలా పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకటి అయితే ఏమో పూజకి కావాలి కదా, తులసమ్మ దగ్గరికి ఒత్తులు వెలిగించుకున్నప్పుడు తెల్లవారుజామునకి కావాలి కాబట్టి 2 హస్తాలు అయితే తీసుకున్నాం అన్నమాట ఇక్కడ. అలాగే రేపొద్దున ఇంటి దగ్గర వంటలకు కావాల్సిన సామాగ్రి కూడా తీసుకున్నామండి. కారం సాల్ట్తో సహా తీసుకున్నాం. కారం కూడా ఇంట్లో యూస్ చేయమన్నమాట, సాల్ట్ కూడా అంటే అది ఇది చెయ్యి తగులుతుంది కదా, మనం యూస్ చేసి వాడకూడదు అన్నమాట దేవుడి దగ్గరికి, అందుకనేసి చింతపండు ఇంకా అన్ని కొబ్బరి నూనె మనకి రేపు పొద్దుటికి ఏది కావాలో అన్నీ అయితే ఇలా తెచ్చుకుని పెట్టుకున్నామండి. అంతేనండి ఈ రోజు వీడియో. రేపు కేదారేశ్వర స్వామి నోమి కోసం మా ప్రిపరేషన్. రేపు మరో పూజ వీడియోతో మీ ముందుకు వస్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.